శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణ లీలా అమృత లీలాఖండము తృతీయ ప్రకరణము మహిమలు అధ్యాయం నలభై ఆరు. బివి నరసింహస్వామి గారు మహర్షి సన్నిధిలో కూర్చుని వివేకానందుల జీవితము ఉపదేశములకు తమిళంలో అనువాదం రాసుకుంటున్నారు. అప్పుడు శ్రీరామకృష్ణుని వలె స్వామి కూడా దర్శనము, స్పర్శ మొదలైన వాటి చేత సర్వమును బ్రహ్మంగా దర్శించగల శక్తినిచ్చే సిద్ధి కలవారా? అటువంటి సిద్ధి కలిగి ఉండటం మంచిది కా మంచిది కాదా అనే సందేశ సందేహం వారికి తోచింది. అంతలోనే ఎచ్చమ్మాళ్ కూడా అదే సందేహాన్ని మహర్షిని సిద్ధులు ఎక్కడ లభిస్తాయా అని ప్రశ్నించింది. ఇద్దరికీ సమాధానంగా స్వామి సద్విద్వ సద్ సద్విద్యలో ముప్పై ఐదవ శ్లోకం చెప్పారు. సిద్ధ వస్తువు తెలిసియా సిద్ధ వస్తువు తెలిసి యుండుట సిద్ధి. సిద్ధులన్నీయూ స్వప్న సిద్ధి సిద్ధులగు నిద్రబోవిడి మేల్కొనిన నవి నిజమే. భద్రముగా సత్యవస్తువునందు నిలుకడగని మాయా తొలగిన వారు చరింపరిక నామృషా భ్రాంతి కొరకు. సిద్ధమైన వస్తువును తెలుసుకోవటమే సిద్ధి. ఇతర సిద్ధులన్నీ స్వప్నంలోనే సిద్ధులతోటి సమానం. నిద్రపోయి మేల్కొన్న తర్వాత అవి సత్యములవుతాయా? సత్యవస్తువులో నిష్ఠులైన వారు, స్థిరంగా ఉన్నవారు, మాయను వీడిన వారు ఆ సిద్ధుల పట్ల భ్రమ చెందుతారా తెలుసుకునుము. హంఫ్రీస్కు కూడా ఇదే కదా ఉపదేశం. సిద్ధపురుషులు ఇప్పుడు కూడా ఉన్నారని స్వామి రమణగీత పద్దెనిమిదవ అధ్యాయంలో అమృతనాథులకు చెప్పారు. ముక్తలోకములు ఆత్మచేత ఆత్మలోనే కల్పించబడినవి అని రమణగీత పద్నాలుగవ అధ్యాయం పది పదిహేడు శ్లోకాలలో చెప్పారు. పరిపాక సమయంలో జ్ఞాని కూడా వాటి యందు వివరించగలడని పదహారవ అధ్యాయం ఇరవై శ్లోకంలో చెప్పారు. పరిపాకేన కాలేస్యుహ సిద్ధయా సాత్తవశ్యతః ప్రారబ్ధం యది తాభిషాత్ విహరో జ్ఞానినో జ్ఞానినోపిచ. అధ్యాయం పదహారు శ్లోకం ఇరవై. తపస్సు పరిపాకం వలన సిద్ధులు కలుగును. ప్రారబ్ధమున్న జ్ఞాని వాటితో కూడా వ్యవహరించునని ఇరవై రెండవ శ్లోకంలో ఉంది. భవన్యే యస్య ప్రారబ్ధం శక్తిపూర్ణోప్యయం మునిః అంతరంగ ఇవాంబోధిః న కించిదపి చేష్టతే. ప్రారబ్ధంలో లేకపోతే శక్తి పూర్ణుడైన తరంగాలు లేని సముద్రం వలె చలింపక స్థిరంగా ఉంటాడని చెప్పింది. ఉన్న వస్తువును ఆత్మను పొందితే సర్వసిద్ధులు కలిగినట్లే. మార్గమధ్యంలో వీటికి వశం కాకూడదు అని వారి ఉపదేశం. శక్తి చేతనే తమ చలనంబు దాని తెలియకే సర్వసిద్ధుల బొందచూచు చూచు మత్ మత్తు నిటం నిటనంబు మహి మహిజూడ నన్ను లేపిన నీ యరు లేపాటి ఎనడి కుంటివాని కథకు జంటయే యగును. మహర్షి శిష్యులకు ఇదే మార్గము. అయినా వారు స్వామి స్కందావతారము, జ్ఞాని కావున ఈ సిద్ధులన్నీ వారికి ఉన్నాయి అను అనుచున్నారు. సామాన్యులకైతే సిద్ధి ప్రదర్శన జ్ఞానమునకు పరాకాష్ఠ. కావున స్వామి భక్తకోటికి సామాన్యులకు సంతోషం కలిగించుటకు ఈ ప్రకరణం ప్రారంభించాం. సాధ్యమైనంత వరకు విచారించి నమ్మదగిన వారు చెప్పారని విశ్వాసం కలిగిన తర్వాత మాత్రమే ఇక్కడ పొందుపరచడం జరిగింది. శిష్యులందరికీ దర్శనాపేక్షతో వచ్చే వారందరికీ ఈ అనుభవాలు కలుగుట లేదు. కావున ఇవి సత్యం కావు అని సందేహించే వారికి మా సమాధానం. అందరి పూర్వపుణ్యం ఒక్కటి కాదు. మిగిలిన వారికి కలగపోయినంత కలగపోయినంత మాత్రం చేత సత్యసంధులు, విరాగులు మొదలైన వారు చెప్పిన విషయాలను విస్మరించకూడదు కదా అని మా విన్నపం. గిరి జీవిత ప్రకరణలో స్వామికి జంతువుల భాషను గ్రహించే శక్తి, వాటి మనస్సులో ఏముందో తెలుసుకునే శక్తి ఉన్నట్లు వివరించాము. కొత్తగా వచ్చిన వారితో స్వామి వారి భాషలోనే మాట్లాడుట చాలాసార్లు జరిగింది. అడగాలనుకున్న ప్రశ్నలకు వారు అడగకముందే వారు ఉండగానే సమాధానం వస్తుంది. తమంతట తాము చెప్పకపోయినా ఇతరులతో చెప్పిస్తారు. ఇతరుల మనసులో ఏముందో తెలుసుకునే శక్తి ఉన్నదని నిరూపించుటకు ఒకటి రెండు వృత్తాంతాలను వివరిస్తున్నాము. నటనానందులు అన్నగారు నటనానందుల అన్నగారు స్వామి ఈశ్వరాంశ సంభూతుడు అంటారే, అదే నిజమైతే నేను అడగకముందే నా తలుపును గ్రహించి నా త నాకు ఆత్మస్వరూపం గురించి తెలియజేయవచ్చు కదా అనుకున్నాడు. అడగకుండా ఏమీ చెప్పని స్వామి ఆయన నోరు తెరవకముందే ఆయనకి ఆత్మస్వరూపం గురించి చెప్పటం ప్రారంభించాడు. కులమణి నారాయణ శాస్త్రి గారు స్వామికి శేషాద్రి స్వామికి ప్రీతిపాత్రులు. వాల్మీకి రామాయణంను సంస్కృత వచనంలో రచించి ప్రథమంగా స్వామికి విన్నవించాలని కొండకు వెళ్తూ ఉత్త చేతులతో వెళ్ళకూడదని అరటిపళ్ళు గెలను తీసుకుని దేవాలయం దారిలో వెళ్తున్నారు. దారిలో గణపతి విగ్రహం చూచి గెలలో ఒక పండును గెల నుండి వేరు చేయకుండా మనసులోనే ఆయనకు అర్పించారు. తర్వాత ఆ గెలను మనసులోనే అరుణాచలేశ్వరునకు అర్పించారు. దానినే ప్రసాదమని కొండ మీదకు వెళ్ళి స్వామికిచ్చారు. ఒకరు గె గెలను లోపలికి తీసుకు తీసుకువెళ్తుండగా మహర్షి ఆగాగు, వినాయకునికి అర్పించిన పండును వేరు చేయని అన్నారు. శాస్త్రి గారు రామాయణం ప్రస్తావన చేయకముందే మహర్షి రామాయణం తీసి చదవట చదవటం లేదెందుకు అని అడిగారు. ఈ ప్రకారం చాలాసార్లు జరిగింది. ఎన్నోసార్లు ఉగ్రాణం స్టోర్ రూమ్లో ఏమీ లేదని మహర్షికి విన్నవించటము, తలవని తలంపుగా ఆయా పదార్థాలు రావటము జరిగాయి. స్వామి ఇది ఉంటే బాగుండును, వారు ఇక్కడ ఉంటే బాగుండును అన్న కొంతసేపటికే కోరిన వస్తువు కోరిన మనిషి రావటం జరిగేవి. భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకునేవారు చాలామంది ఉన్నారు. వారికి సాధారణంగా మహర్షి సమాధానం ఇవ్వరు. కానీ జరగబోయేది మహర్షికి తెలుసు అని ఈ సంఘటన వలన నిర్ధారణ అయింది. హిందీ భాష మాట్లాడే కొంతమంది పీజీ ఫీజీ దీవి నుండి వచ్చారు. ఒక సాయంకాలం స్వామితో అన్ని భాషల్లోనూ మహర్షి జీవిత చరిత్రలు ఉన్నాయి, కానీ హిందీలో లేదు కదా అని బాధపడుతున్నారు. స్వామి ఇదిగో హిందీలో రచించిన గ్రంథకర్త పుస్తకంతో వస్తున్నాడు అన్నారు. ఆ సమయంలో ఓరుగంటి వెంకటేశ్వర శర్మ వస్తున్నారని సమాచారమేమీ లేదు. ఆయన ఎప్పుడు వచ్చినా ఉత్తరం ఉత్తరం రాయరు. ఐదు నిమిషాల్లోపే ఆయన వచ్చారు. ఎర్రవాడ జైల్లో గాంధీజీ తన ఉపచార ఉపవాసం ఆరంభించినప్పుడు చాలామంది ఆయన బ్రతకరని భయ భయపడ్డారు. అలా బయటపడ్డ వారిలో ఒకడు క్షమించాలి అలా భయ భయ భయపడ్డ వారిలో ఒకడు పత్రికలో ఆ వార్తను స్వామి సన్నిధిలో పఠిస్తూ బాధపడుతున్నాడు. దానిని చూచి స్వామి ప్రశ్నించారు. విషయం తెలిసి విషయం తెలిపి అతడు ఇక గాంధీజీ మనకు దక్కరు అన్నాడు. స్వామి చిరునవ్వుతో అలాగా అన్నారు. అతనికి ఈ పలుకు అమృతమా అమృతమానమయ్యెను. తర్వాత జరిగింది అందరికీ తెలిసిందే. చూపు ద్వారా వ్యాధులను నిర్మూలించే శక్తి స్వామికి కలదు. హెచ్చమ్మ రామ రామస్వామయ్యార్ల కథలను ఇంతకు ముందే వివరించాము. అటువంటిదే మరొక వృత్తాంతము. గ్రిద్దలూరు సత్యనారాయణరావుకు ఆహారనాళం లోపలి వైపు మాంసపు కండలు పెరిగి లోపలికి మంచినీరు పోవుట కూడా కష్టమయ్యింది. ఔషధం కూడా ఇచ్చుటకు వీలు కాకపోవటంతో బంధువులు వచ్చి స్వామితో చెప్పారు. స్వామి కూడా వారిని చూడటానికి వెళ్ళారు. అప్పుడు అతడు లేచి కూర్చొని, నేను పాపినే అనుకోండి, కానీ నా తల్లి అన్న మీకు నిజమైన భక్తులు, వారి కోసమైనా నన్ను రక్షించరా అని స్వామి చేయిని తన హృదయం మీద ఉంచుకున్నాడు. స్వామి కరుణతో ఎందుకు ఈ విధంగా పలుకుతావు అని అతన్ని పడుకోబెట్టి అతని హృదయం వైపు నాలుగు నాలుగు నిమిషాలు తదేకంగా చూచి వెళ్ళిపోయారు. ఆ రాత్రి అతనికి వాంతు వాంతులయ్యింది. ఎవరో ఆహారనాళం లోపల శస్త్రచికిత్స చేసి రక్తపు గడ్డలను తీసివేసినట్లు బయటకొచ్చాయి. మర్నాడు అతడు ఆహారం ఔషధం తీసుకోగలిగినాడు. మహర్షి వాక్కులకు అమోఘమైన శక్తి కలదు. ఉన్మత్తుడైన ఒక యువకుడు అహం బ్రహ్మాస్మి అని హాలులో అరుస్తున్నాడు. కొంతసేపు ఊరుకున్న తర్వాత మహర్షి అక్కడ ధ్యానం చేసే వారికి ఆటంకం కలుగుట చూచి అతని మందస్వరంతో షుమ్మా ఇరడా.
షుమ్మా ఇరడా, ఊరక ఉండరా అన్నారు. అంతే, అతని వాక్కు నిలిచిపోయింది. ఆశ్రమం నుండి తీసుకెళ్లిన ఆ విభూతితో అనేక మంది వ్యాధులు నయమయ్యాయి. ఆశ్రమంలో ఒకరోజు రాత్రి ఇరవై మందికి అన్నం వండారు. హఠాత్తుగా మరో ఇరవై మంది వచ్చారు. ఏం చేయాలో తోచక శాంతమ్మ గారు స్వామితో విన్నవించారు. వడ్డన అందరికీ తృప్తికరంగా చేశారు. ఇరవై మందికి సరిపడే అన్నము అందరికీ సరిపోయింది. పంతొమ్మిది వందల ఐదులో మహర్షి పచ్చయ్యమ్మ కోవెలలో ఉన్నారు. మహర్షికి ఆ కోవెలలో ఆతిథ్యం ఇస్తున్న రంగస్వామి అయ్యంగార్ ఒకరోజు బహిర్భూమికి వెళ్ళినప్పుడు ఒక చిరుత ఎదురు వచ్చింది. దానిని బెదిరించగా అది అది గుర్రుమన్నది. దాంతో అతడు బెదిరిపోయి దానిని బెదిరించగా అది గుర్రుమనింది. దాంతో అతడు బెదిరిపోయి ప్రాణాలపై ఆశను వదిలి రమణ స్మరణ చేస్తూ పరిగెత్తాడు. సాధారణంగా పరిగెత్తే వారిని చిరుత వదలదు. కొద్ది దూరంలోనే మహర్షి కనిపించి ధైర్యం చెప్పి, ఏది ఆ చిరుత అంటూ ఆ చిరుత కనిపించిన ప్రదేశానికి తీసుకుని వెళ్లారు. కానీ చిరుత కనిపించలేదు. రమణ నామస్మరణం అంతటి మహిమ గలది. అదే ప్రదేశంలో ఇంకొకసారి ఆ కోవెల దగ్గర ఉన్న తీర్థంలో మద్రాసు నుండి వచ్చిన ఒక వ్యక్తి స్నానం చేస్తున్నాడు. మహర్షి దేవాలయంలో మాట్లాడుతూ తటాలున బయటకొచ్చారు. వారు వచ్చేసరికి ఒక పులి అతన్ని ఆహారం కొరకు కాబోలు చూస్తున్నది. అయితే అది స్వామి ఆజ్ఞతో అడవిలోకి వెళ్ళిపోవటంతో ఆ కొత్తగా వచ్చిన వ్యక్తికి ప్రాణం రక్షించబడింది ప్రాణం రక్షించబడింది. కొందరు భక్తులకు స్వామి జ్యోతి మధ్యలో కనిపిస్తారు. శివప్రకాశం పిళ్ళైకు గణపతి శాస్త్రికి అయిన అనుభవాలు క్రిందటి ప్రకరణలో వివరించాము. ఇలాంటిదే మరొకటి రాఘ రాఘవాచార్య అని ఆయన పంతొమ్మిది వందల పది సంవత్సరం నుండి అరుణాచలంలో ఓవర్ సీ సీయర్గా ఓవర్సీయర్గా ఉన్నారు. ఆయన మహర్షిని అప్పుడప్పుడు దర్శించుకునేవాడు. ఆయన మహర్షిని అప్పుడప్పుడు దర్శించుకుంటున్నారు. వెళ్ళి వెళ్ళినప్పుడల్లా మహర్షి ముందు భక్తుల గుంపు. ఆ గుంపులో మాట్లాడుట రాఘవాచార్యకు ఇష్టం ఉండేది కాదు. తరువాత ఒకనాడు జరిగిన చిత్రం, అద్భుతం వారి మాటల్లోనే విందాము. ఒకరోజు నేను మూడు ప్రశ్నలకు మూడు ప్రశ్నలను అడుగుదామని సంకల్పించుకుని వెళ్ళాను అని ఏకాంతంలో నేను స్వామితో సంభాషించే అవకాశం అనుగ్రహిస్తారా? రెండు, నేను థియో థియసాఫికల్ సొసైటీ సభ్యుడను. ఆ సొసైటీ గురించి ఆ సొసైటీ గురించి మీ అభిప్రాయం ఏమిటి? మూడు. నేను అర్హుడనైతే నాకు మీ నిజస్వరూపం చూపిస్తారా? నేను వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి కూర్చున్నప్పుడు అక్కడ ముప్పై ముప్పై మంది ఉన్నారు. కానీ కొద్దిసేపటికే అందరూ వెళ్ళిపోయారు. నేనొక్కడినే ఉన్నాను. మొదటి ప్రార్థన ఈ విధంగా నేను అడగకపోయినా సఫలమగుట నాకు వింతగా తోచింది. అప్పుడు స్వామి, మీ చేతిలో ఉన్నది భగవద్గీత, మీరు థియోసా థియసాఫికల్ సొసైటీలో సభ్యులా అని నేను సమాధానం చెప్పుటకు ముందే స్వామి, అది ఉత్తమ కార్యాలను చూసి చేస్తుంది, ఉత్తమ కార్యాలను చేస్తుంది అన్నారు. నేను అవును అని సమాధానం ఇచ్చాను. నా రెండవ ప్రశ్న కూడా నేను కూడా అడగకుండానే నెరవేరింది. నా రెండవ ప్రశ్న కూడా నేను అడగకుండానే నెరవేరింది. అరగంట సేపైన తరువాత నేను అర్జునుడు కృష్ణుని స్వరూపం చూడాలని కోరుకున్నాడు, ఇదే విధంగా నాకు కూడా తమ స్వరూపం చూడాలని కోరిక, దానికి నేను అర్హుడనైతే అనుగ్రహించండి అన్నాను. స్వామి అప్పుడు ఒక అరుగు మీద కూర్చుని ఉన్నారు. ప్రక్క గోడపై దక్షిణామూర్తి రూపం చిత్రించబడి ఉన్నది. యథాప్రకారం స్వామి మౌనంగానే ఉన్నారు. నేను వారి కన్నులను స్థిరంగా చూస్తూ ఉన్నాను. అలా ఉండగానే స్వామి దేహం, దక్షిణామూర్తి రూపం రెండూ అదృశ్యమయ్యాయి. కన్నులకు ఎదురుగా ఏమీ కనిపించలేదు. ఆకాశం మాత్రం ఉంది. ఆ తర్వాత ఒక తెల్లని మబ్బు కనిపించింది. ఆ మబ్బు స్వామి దక్షిణామూర్తుల ఆకారం రేఖలుగా దాల్చింది. తర్వాత ముక్కు, కన్ను, చెవి రేఖలు స్పష్టంగా కనిపించాయి. ఆ తర్వాత వారి ఆకృతి రేఖలే మెరుపు వలె మెరిశాయి. ఈ రెండు ఆకృతులలోనూ ఈ రేఖలు పెద్దవై చివరకు అన్ని వైపులా అతి తీక్షణ తేజస్సుతో నిండి చూచుటకు వీలు లేకపోయింది. అప్పుడు కొన్ని నిమిషాలు కన్నులు మూసుకున్నాను. తర్వాత మహర్షి రూపము, దక్షిణామూర్తి రూపము యథాప్రకారం నాకు కనిపించాయి. అప్పుడు నేను ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి క్రిందకు దిగి వచ్చాను. ఈ అద్భుత దృశ్యము నా మనస్సులో ఎంత తీవ్రంగా నాటుకున్నదంటే ఆ తీవ్రత ఒక నెల వరకు స్వామిని దర్శ స్వామిని దర్శనం నెల రోజుల క్రితం నేను ఒక నెల వరకు స్వామిని దర్శనం చేసుకోవటానికి నాకు ధైర్యం జాలలేదు. తర్వాత వారి దర్శనానికి వెళ్ళి ఒక నెల రోజుల క్రితం నేను తమ స్వరూపం చూపించమని ప్రార్థించాను. నాకు ఈ దృశ్యం కనిపించింది అని చెప్పాను. కొంతసేపు స్వామి మౌనంగా ఉన్నా తర్వాత నీవు నా స్వరూపం చూడాలనుకున్నావు, నేను అదృశ్యం అవుట చూచావు, నా రూపం నిరాకారమే, అదే కనుక నా దృశ్యం సత్యమే.
ఇతర దృశ్యాలు నీవు భగవద్గీత మొదలైన గ్రంథాలు చదువుట వలన నీకు ఏర్పడిన భావనల వలన ఏర్పడి ఉండవచ్చు. పూర్వం గణపతి శాస్త్రికి కూడా ఇలాంటి దృశ్యం కనిపించింది. వారిని అడగమని చెప్పారు. సిద్ధులకున్నట్లు స్వామికి సకల శక్తులు కలవు అని మనకు తెలుస్తుంది. వారే ఒకసారి తమకు ఏకకాలంలో అనేక లోకాలు స్ఫురించ స్ఫురిస్తున్నాయని, ఒక్కొక్క దేహంతో ఒక్కొక్క లోకంలో ఉన్నానని చెప్పారు. ఈ కొండలో పెద్ద సైన్యం ఉన్నదగినంత విషయం ఉన్నదని, లోపలి గుహలో ఎందరో యోగులు తపస్సు చేసుకుంటున్నారని చెప్పారు. గణపతులకు తిరువత్తియారులో కనిపించి వారిని అనుగ్రహించ అనుగ్రహించటం గురించి ఇదివరకే వివరించాము. అటువంటిదే ఇంకొకటి. రమణగీతలో ప్రశ్నించిన వారిలో ఒకరైన అమృతనాథులు హరిద్వారం వెళ్ళారు. వారి మిత్రులు నంబూద్రి బ్రాహ్మణులు. వారు సన్యాసం స్వీకరించి శంకరానందులు అని పేరు అని పేరుతో అక్కడ ఒక కుటీరంలో తపస్సు చేసుకుంటున్నారు. ఇద్దరి సంభాషణలలో శంకరనాథులు సిద్ధులైన అపూర్వ జ్ఞానులు కలికాలంలో ఉండే అదృష్టం లేదని, భా భారత భూమికి ఆ భాగ్యం విద్యారణ్యులతోనే పోయిందని అన్నారు. అమృతనాథ్ అమృతనాథులు అంగీకరించక రమణుల చిత్రం ఇచ్చి ఈయన పూర్ణసిద్ధుడు, పూర్ణజ్ఞాని అన్నారు. శంకరనా శంకరానంద భారతి అంగీకరించలేదు. అమృత అప్పుడు అమృతనాథుడు, నీవు కార్తికేయ భక్తుడవు కదా, రమణులు కార్తికేయ అవతారమని మా తలుపు. ఈ చిత్రం మీద దృష్టి పెట్టి కార్తికేయ జపం చేయము, వారు అనుగ్రహించకపోతే నీ వాదమే గెలిచినట్లు అన్నాడు. పోనీ ప్రయత్నించి చూద్దాము అని శంకరానందుడు నాలుగు రోజులు రమణ మహర్షి మీద దృష్టి నిలిపి ఒక అరగంట సేపు సుబ్రహ్మణ్యం జపం చేశాడు. ఐదవ రోజు సాయంకాలం కటిక చీకటిలో శంకరానందుడు జపం చేస్తున్నాడు. ఉన్నట్లుండి ఒక తేజస్వి రమణ మహర్షి రూపంలో లోపలికొచ్చారు. నీవు కుమార పూజ సక్రమంగా చేయుటలేదు అన్నారు. ఎలా చేయాలా అని శంకరానందులు అడిగారు. శ్రీలంకలో కదురు కదురుకామంలో ఉన్న మూర్తిని నీవు పూజించాలి, ధ్యానించాలి అన్నది రమణ మహర్షి రూపము. నేను కదురుకామంకు వెళ్ళలేదు, ఆ ప్రతిమ ఎలా ఉంటుంది అని ప్రశ్నించాడు. దానికి మహర్షి రూపం ఇదిగో అని ఆ ప్రతిమను ఆయన ముందుంచారు. శంకరానందుల ప్రతిమను మహర్షిని మార్చి మార్చి చూచారు. హఠాత్తుగా ఒక బల్లి శంకరానందుని తొడపైన పట్టంతో ఆయన ధ్యానస్థితికి భంగం కలిగింది. తిరిగి చూచేసరికి రమణ మహర్షి లేరు, ప్రతిమ లేదు. కుటీరానికి బయట ఇరవై గజాల దూరంలో నలుగురు మనుషులు పనిచేస్తున్నారు.
వారిని అడిగితే కుటీరం లోపలికి ఎవ్వరూ వెళ్ళలేదు, ఎవరూ రాలేదు అని చెప్ అని వారు చెప్పారు. అంతలో అక్కడకు అమృతనాథులు వచ్చారు. మీ మీ స్వామికి ఫోటోకు ఏమైనా భేదం కలదా అని శంకరానందులు అడిగారు. తలభాగం తెల్ల జుట్టు, మిగిలినంతా నలుపే అని అన్నారు శంకరానందులు. ఆయనతో తన అనుభవం చెప్పి అప్పుడే అరుణాచలానికి ప్రయాణమయ్యాడు. శ్రమపడి కొంతకాలానికి అరుణాచలం చేరి స్కందాశ్రమం దగ్గరకు వచ్చారు. స్వామి ఈయనను చూడగానే మలయాళంలో హరిద్వారం నుండి వస్తున్నావా అని అడిగారు. శంకరానందులు ఆశ్చర్యపోయారు. ఆ మూర్తియే ఈ మహర్షి. ఎవరిని విచారించినా ఆయన ఎప్పుడూ అరుణాచలం విడిచిపెట్టలేదని చెప్పారు. శంకరానందులు హిమాచలంలోనే శ్రీ రమణాష్టకంను రచించారు. రెండు నెలలు కిళి గుహలో ఉండి స్వామిని సేవించుకుని శ్రీ రమణ రమణ అష్టోత్తర శతనామావళిని, శ్రీ రమణ మంత్ర జప విధానమును రచించి ఐదు శ్లోకాలతో సమర్పించారు. ఆ సమర్పించాడు. అరుణాచలం నీరు సరిపడకపోవటంతో ఆయన ఉత్తర కాశీకి తిరిగి వెళ్ళాడు. రమణ సన్నిధిలో జరిగిన అద్భుతాలకు లెక్కలేదు. వాటిలో కొన్ని: ఒక జయంతి దినం నాడు ఒక ముంగీస జపం జ జనసమూహంతో వారిలోని వ్యక్తి వలె కొండనెక్కి వచ్చింది. భక్తులందరికీ జనులందరికీ దాని మీద అధిక ప్రేమ కలిగింది. చిత్రమేమంటే అది బంగారు రంగులో మెరుస్తోంది. అలాంటి ఛాయ కలిగిన ముంగీసను ఎవరూ చూచి ఉండరు. మొదట అది విరూపాక్ష గుహను వెళ్ళి అక్కడ పళనిస్వామితో చిరకాల మిత్రుని వలె ప్రవర్తి ప్రవర్తించి గుహ అంత గుహంతా తిరిగింది. తర్వాత అది స్కందాశ్రమం దగ్గరకు వచ్చి స్వామి చుట్టూ తిరిగింది. చివరకు స్వామి దానిని ముట్టుకోగా వారి ఒడిలో కూర్చున్నది. తర్వాత లోపల అంతటా పరిశీలించి వచ్చింది. అన్నదానం శ్రద్ధగా గమనించింది. కానీ తాను ఆహారం స్వీకరించలేదు. రెండు నెమళ్ళు హాని చేస్తాయేమో రెండు నెమళ్ళు హాని చే చేస్తాయేమోనని వాటిని స్వామి పొమ్మన్నారు. మరలా స్వామి దగ్గరకు వచ్చి కొంతసేపు ఉండి కొండ దిగకుండా ఆ ముంగీస కొండ మీదకు దక్షిణ వైపుగా వెళ్ళింది. మరలా ఎవరికీ కనిపించలేదు. స్వామి అనుభవాలే కొన్ని. పచ్చయ్యమ్మ కోవెల వద్ద పళనిస్వామి తాము వస్తుండగా ఒకరు ఒకరు భోజనం చేయనంత పెద్ద మర్రి ఆకు కనిపించింది. చుట్టూ చూచినా ఎక్కడా మర్రి చెట్టు కనిపించలేదు. ఒకనాడు గిరి ప్రదక్షిణ కొరకు స్వామి కొండ దిగుతున్నారు. హఠాత్తుగా స్వామికి ఆకాశము తన నడుమ ఎత్తు వరకు మాత్రమే ఉన్నట్లు నక్షత్ర నక్షత్ర రాశి తన తన నడుము చుట్టూ తిరుగుచున్నట్లుగా కనిపించింది. మరొకనాడు గిరి ప్రదక్షిణ చేస్తూ స్వామి గౌతమాశ్రమం దగ్గర ఉండగా ఆరు జ్యోతులు గిరి ప్రదక్షిణ చేశాయి. ఒకటి వెళ్ళిన కొంతసేపటికి రెండవది, ఈ ప్రకారంగా మిగిలినవి కూడా ప్రదక్షిణ చేశాయి. ఈ అనుభవాలు స్వామి కలిగాయి. ఒకసారి గిరి ప్రదక్షిణం చేస్తుండగా దివ్య తేజస్సు అక్కడ ఉన్న పది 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 పదిహేను మంది పది పదిహేను మంది చుట్టూ కమ్ముకున్నది. అందరూ చూచారు. ఆ రెండు మూడు నిమిషాల సేపు ఉన్నది. అది రెండు మూడు నిమిషాల సేపు ఉన్నది. ఆది అన్నామలై గుడిలో స్వామి ఇతరులు విశ్రాంతి తీసుకొనుచుండగా సామగానం స్వామికి కనిపించింది. గానం చేసేవారు కనిపించలేదు. కొందరు స్వామి మీరు హృదయం వక్షస్థలానికి కుడి భాగంలో ఉన్నదని అంటారు. కొందరు స్వామి మీరు హృదయం వక్షస్థలానికి కుడి భాగంలో ఉన్నదని అంటారు. మాకు అనుభవానికి రావటం లేదన్నారు. వారిని స్వామి దారి వారి దేహంలో తాము చెప్పిన చోట తాకమని చెప్పారు. అప్పుడు హృదయం స్ఫురణ త్వరత్వరగా మూడు స్పందనల తర్వాత ఎక్కువసేపు వినిపించటం ఎక్కువసేపు ఉంచిన వారి చేతులకు తెలిసింది. వారి శరీరాలలో అంతటా శక్తి ప్రసారం వలె అయ్యింది. ఆశ్రమవాసులకు స్వామి మహిమలు ప్రతి నిత్యము అనుభవమే. ప్రతి చిన్న విషయంలో కూడా ఇవి ప్రకటమయ్యేవి. అతి పరిచయ అతి పరిచయదావగ్న అతి పరిచయాదవగ్న అన్నట్లు వాటి పట్ల స్వామి ఉదాసీనంగా ఉంటారు. జై రమణ, జై సాయి మాస్టర్.